మేడం రండమ్మ,
అది కూడా చూడండి.
రండి మేడం. జేఎంఓ జ్యోతి జేఎంఓ జ్యోతి మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ శ్రీనివాస రామానుజన్ గారి బర్త్డే సందర్భంగా ఎవ్రీ ఇయర్ సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్స్లో ఒలింపియాడ్ ఎగ్జామ్ పెట్టడం జరుగుతూ ఉంది. ఇది since ten years we are conducting. ఇందులో భాగంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ ఆల్మోస్ట్ ఆల్ నిన్నటి వరకు, నిన్న ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఒక సిక్స్టీన్ హండ్రెడ్ చేంజ్ అయ్యాయి. సో ఆ యొక్క స్ట్రెంత్ ఎక్కువ అవుతుందన్న కారణంతో కొంత ఆ యొక్క యాప్ని క్లోజ్ చేశాం, ఎందుకంటే అరేంజ్మెంట్స్ మళ్ళీ ఇబ్బంది అవుతుందని. But today without online also some people they are attended. Almost all ఇప్పటికీ మాకున్న సమాచారం ప్రకారం ఒక two thousand one hundred change strength వచ్చినట్టు ఉంది. జ్యోతి హై స్కూల్ క్యాంపస్ అలాగే ఐఐటి క్యాంపస్ బోత్ క్యాంపసెస్లో ఈ యొక్క ఒలింపియాడ్ ఎగ్జామ్ పెడతా ఉన్నాం. మరి దీనిలో లాజికల్ థింకింగ్ కానీ, రీజనింగ్స్ కానీ, రెగ్యులర్ మ్యాథమెటిక్స్ కానీ, అంటే based on all the students మైండ్లో పెట్టుకొని ఒక క్వశ్చన్ పేపర్ చేయడం జరిగింది. ఈ ఫోర్త్ టు నైన్త్ క్లాస్ ఈ ఎగ్జామ్ పెడతా ఉన్నాం. ఈ ఎగ్జామ్లో కనుక టాప్ పర్ఫార్మర్స్కి క్యాష్ అవార్డ్స్తో పాటు మెమంటో ఇవ్వడం, అలాగే ప్రతి క్లాస్కి ఒక టెన్ కన్సోలేషన్ ప్రైజెస్ కూడా ప్లాన్ చేశాం. మరి ఇదంతా ఎందుకంటే ఒక మ్యాథ్స్ హంటింగ్ ఎగ్జామ్, అంటే అసలు మ్యాథ్స్లో స్టూడెంట్ ఎలా ఉన్నాడు, ఒక మ్యాథ్స్ అనేది ఉంటే almost all he can I mean commanding all the subjects. అందుకొరకు ఈ యొక్క మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ని స్పెషల్గా ఎవ్రీ ఇయర్ మన ఇన్స్టిట్యూషన్స్లో పెట్టడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అన్ని కూడా మనం ట్వంటీ సెకండ్ రోజు ఇవ్వాలని డిసైడ్ చేస్తాం. ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతున్నటువంటిది. బట్ ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ కొంచెం ఎక్కువగా మనకి ఈ యొక్క రెస్పాన్స్ వచ్చింది. I'm very thank to all the parents who is giving their wonderful support. ఎందుకంటే బయటి స్కూల్స్ నుంచి ఎక్కువగా ఈసారి టౌన్ నుంచి almost all the schools cover అయ్యాయి. నిజంగా I'm thank to the managements and the teachers and parents who are supporting us. So especially మనకి చూస్తే ఈ హై స్కూల్లో ఎక్కువ రెస్పాన్స్ ఉంది. అంటే లైక్ సెవెంత్ ఎయిత్ అంటే ప్రతి పేరెంట్ గాని ఏం ఆలోచిస్తున్నారంటే ఫిఫ్త్ వరకు అయిన తర్వాత మనం సిక్స్త్ నుంచి కొంచెం స్పెషల్లీ ఫోకస్ చేద్దామనే కారణంతో ఎక్కువగా దీని మీద ఇంట్రెస్ట్ చూపారు. మేమేంటంటే ఇక్కడ స్కూల్ లెవెల్లో మా దగ్గర కామన్గా అంటే according to the student performance, student టాలెంట్ని బట్టి సెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. కొంచెం పిల్లోడు యావరేజ్ అన్నప్పుడు మనం ఐఐటీస్ జనరల్గా అంత స్ట్రెస్ చేయకుండా స్టేట్ సిలబస్, అకాడమీ సిలబస్లో వేసుకుంటే బెటర్. అంతకంటే కొంచెం బెటర్ ఉన్న అబ్బాయిని కొంచెం మేము ఇక్కడ ఏం చేస్తామంటే దానికంటే కొంచెం బెటర్ సెక్షన్ ఐసీసీ సెక్షన్ అని పెట్టాము. దానికంటే ఇంకొంచెం బెటర్ ఉన్న అమ్మాయి అబ్బాయిని అమ్మాయిని కానీ స్టూడెంట్ కానీ ఐఐటి సెక్షన్ అన్నాము. దానికంటే ఇంకా టాప్ ఉన్న స్టూడెంట్ని ఎక్సెల్ సెక్షన్ అన్నాము. అంటే ప్రతి క్లాస్కి ఒక ఫైవ్ సెక్షన్స్ మనం మెయింటైన్ చేస్తూ స్టూడెంట్ టాలెంట్ని బట్టి సెక్షన్ ఇచ్చి అదేవిధంగా వాళ్ళకి అదేవిధంగా ట్రైనింగ్ ఇవ్వడంతో కొంచెం మనకి ఎక్సెల్ ఉన్న అబ్బాయి కొంచెం అడ్వాన్స్ కానీ మెయిన్స్ కానీ ఈజీగా గెయిన్ చేయగలుగుతాడు. ఐఐటీలో ఉన్న అబ్బాయి అయితే కొంచెం ఎంసెట్ కానీ మెయిన్స్ కానీ ఈజీగా గెయిన్ చేయగలుగుతాడు. స్టేట్ సిలబస్ అబ్బాయి కూడా కొంతవరకు మనం ఎంసెట్ లెవెల్ అయితే తయారు చేయగలుగుతాం. అంటే ఏ స్టూడెంట్ కానీ యావరేజ్ కాదండి. ఏ ఎవరైనా ఎప్పుడైనా కానీ పిల్లలు ఇంటెలిజెన్స్ అనేది that is given by the God. ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ లైఫ్లో సక్సెస్ అవుతారు. ఆ హార్డ్ వర్క్ అనేది మేము ఇక్కడ నేర్పుతా ఉన్నాం. నిజంగా ఈ ప్రపంచంలో అతి కష్టమైంది ఏంటి అంటే చదువు. చదువు తప్ప ఏ పనైనా చేయవచ్చండి మనుషులు. మరి ఈ చదువు అనేది ఈ పిల్లలు చదువుతున్నారంటే వాళ్ళు గొప్పవాళ్ళు మనకంటే. Hundred percent they are very good. So పిల్లలకి మనం నేర్పాల్సింది ఏంటంటే, ఎవరా నాన్న నువ్వు ఈ కష్టమైన పనే చేస్తున్నావు, నీతో ప్రతిదీ అవుతుంది, ఏదైనా నువ్వు సాధించగలుగుతావు అనే కాన్సెప్ట్ మనం ఇవ్వగలిగితే పిల్లలు ఖచ్చితంగా సమాజంలో రాణించడానికి అవకాశం ఉంటుంది. పిల్లలు ఏంటంటే నీ కాదురా నీతో కాదురా అని అనకుండా హండ్రెడ్ పర్సెంట్ అండి. మనం మనం కూడా అదే స్టేజ్ నుంచి వచ్చాం కాబట్టి, పేరెంట్స్ అందరూ మనం చదువుకొని వచ్చాం కాబట్టి మనకు ప్రపంచంలో చదువు తర్వాత అన్ని ఈజీగా చేయగలం. అంటే చదువే చాలా కష్టం. మరి ఇప్పుడున్న పిల్లలు చాలా అద్భుతాలు చేయగలుగుతున్నారు. మరి ఆ చదువునే వాళ్ళు రా చదువులో రాణించగలుగుతున్నారంటే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. అంటే పిల్లలు నిజంగా ఈ యొక్క ప్రపంచంలో ఏ పనైనా చేయాల్సి చేయగలిగే వాళ్ళు ఎవరు అంటే పిల్లలేనండి. పిల్లలు ఏదైనా చేయగలుగుతారు. కాబట్టి దయచేసి పేరెంట్స్ అందరూ మీరు ఖచ్చితంగా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ఫుల్గా ఈ యొక్క వాళ్ళ యొక్క లైఫ్ని మనం ఇవ్వగలుగుతాం. సో మరి ఇంత పెద్ద ఎత్తున పేరెంట్స్ వచ్చినందుకు మీ అందరికీ, ఎందుకంటే ఇక్కడ ఉన్న పేరెంట్స్ ఎవరితో నాకు లింక్ లేవు, ఒక మా రమేష్, మా కార్తిక్, ఒక ఇద్దరు ముగ్గురు తప్ప అందరూ కూడా న్యూ పేరెంట్స్. మరి ఇంతమంది పేరెంట్స్ అన్నోన్గా అంటే మా మీద నమ్మకంతో వచ్చారు కాబట్టి మీ అందరికీ నేను స్పెషల్గా thanks చెప్తూ మరి దీన్ని సక్సెస్ చేసినందుకు మీ అందరికీ స్పెషల్గా మరొకసారి జగిత్యాల పట్టణ ప్రజలు, అదేవిధంగా జన్నార్ నుంచి వచ్చారు కొంతమంది పిల్లలు అయితే, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్, ఇస్రాజపల్లి నుంచి వచ్చారు, డిఫరెంట్ ప్లేస్ నుంచి వచ్చారు. వాళ్ళందరికీ ఆ టీచర్స్, ఆ పేరెంట్స్, అంత జన్నారం అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి, అంత దూరం నుంచి వచ్చిన వీళ్ళందరికీ కూడా నేను స్పెషల్గా నేను దీక్షలో చెప్తున్నాను మీ అందరికీ.